హలో రేవంత్ అన్న, మా బిడ్డలను వేసుకొని బస్ స్టాండ్లో పడుకున్నాం రేవంత్ అన్న. మీకు ఓటేస్తే మాకు బాగానే చూపిస్తుండ్రు రేవంత్ అన్న. మా బిడ్డలు బస్ స్టాండ్లో ఏడుస్తుండ్రు, బాత్రూమ్ పోతే వాటర్ కూడా ఎవ్వరు ఇవ్వట్లేదు, దూపు అవుతుందని ఏడుస్తుండ్రు రేవంత్ అన్న. మీకు ఓటేస్తే తగిన బుద్ధి చెప్తుండ్రు రేవంత్ అన్న. ఎంతసేపు రేవంత్ ఎంతసేపు రేవంత్ అన్న ఆరు గంటలకు వచ్చి పడుకున్నాం ఇక్కడ, మళ్ళీ ఆరు అవుతుంది.
మూడు రోజులు కాలే,
ఇంకా ఎంతసేపు పడుకోవాలి రేవంత్ అన్న? పాపలు ఏడుస్తుండ్రు, వాటర్ లేదు, వాళ్ళకి బాత్రూమ్ పోన నీళ్లు లేవు, ఏంటి మా పరిస్థితి?
ఇక్కడ ఎన్ని బస్సులు ఉన్నాయి కానీ ఒక్క బస్సు కూడా వస్తలేదు.
తగిన బుద్ధి చెప్తానన్న మీరు.
మూడు రోజులు కాలే నువ్వు వచ్చి. మూడు
హలో రేవంత్ అన్న, మా బిడ్డలను వేసుకొని బస్ స్టాండ్లో పడుకున్నాం రేవంత్ అన్న. మీకు ఓటేస్తే మాకు బాగానే చూపిస్తుండ్రు రేవంత్ అన్న. మా బిడ్డలు బస్ స్టాండ్లో ఏడుస్తుండ్రు, బాత్రూమ్ పోతే వాటర్ కూడా ఎవ్వరు ఇవ్వట్లేదు, దూపు అవుతుందని ఏడుస్తుండ్రు రేవంత్ అన్న. మీకు ఓటేస్తే తగిన బుద్ధి చెప్తుండ్రు రేవంత్ అన్న. ఎంతసేపు రేవంత్ ఎంతసేపు రేవంత్ అన్న ఆరు గంటలకు వచ్చి పడుకున్నాం ఇక్కడ, మళ్ళీ ఆరు అవుతుంది.
మూడు రోజులు కాలే,
ఇంకా ఎంతసేపు పడుకోవాలి రేవంత్ అన్న? పాపలు ఏడుస్తుండ్రు, వాటర్ లేదు, వాళ్ళకి బాత్రూమ్ పోన నీళ్లు లేవు, ఏంటి మా పరిస్థితి?
ఇక్కడ ఎన్ని బస్సులు ఉన్నాయి కానీ ఒక్క బస్సు కూడా వస్తలేదు.
తగిన బుద్ధి చెప్తానన్న మీరు.
మూడు రోజులు కాలే నువ్వు వచ్చి. మూడు.